చలో హైదరాబాద్ లంబాడి హక్కుల పోరాట సమితి ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా నేషనల్ గోర్ బంజారా సమ్మేళన్ గిరిజన విద్యార్థి సంక్షేమ సంఘం శివశంకర్ నాయక్ రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షతన జరిగింది. మీడియా సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కైలాస్ నాయక్ మాట్లాడుతూ, మా తాండాలో మా రాజ్యం, మేము ఎంతమంది మా యొక్క మాకు అంత వాటా అనేది నినాదంతో పంతొమ్మిది వందల తొంభై ఏడు జులై ఒకటిన తారీఖున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నందు లంబాడి హక్కుల పోరాట సమితి అనే సంఘం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సంఘం ఏర్పడిన నాటికి ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుందని, సంఘం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ బంజారా జాతి సంఘాల ప్రతినిధులతో హైదరాబాద్ నగరంలో జరిగే నేషనల్ గోర్ బంజారా సమ్మేళనం సమావేశంనకు ఆంధ్రప్రదేశ్లోని లంబాడి మేధావులు, పెద్దలు, విద్యార్థులు అందరూ కదిలి రావాలని మనవి చేస్తున్నామన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి నాగరాజు నాయక్, శంకర్ నాయక్, రాజు నాయక్, ధనుంజయ్ నాయక్, కృష్ణ నాయక్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలోని అన్ని గిరిజన సంఘాల ఆధ్వర్యంలో జూలై ఒకటో తేదీ గోర్ సమ్మేళనం హైదరాబాద్ పట్టణం నందు నిర్వహించడం జరుగుతుంది. అందుకు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ప్రధానంగా కారకులైనటువంటి మన కైలాస్ నాయక్ గారు రాష్ట్ర అధ్యక్షులు, అలాగే నాగరాజ్ నాయక్ గారు, శంకర్ నాయక్ గారు, వీళ్ళు మన కర్నూలు నుంచి రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా దీని ప్రధాన ఉద్దేశం ఏమంటే భారతదేశంలో ఉన్నటువంటి ఈ గోర్ బంజారా, మా గిరిజన జాతిలో ఉన్నటువంటి ఈ గోర్ బంజారాలందరినీ ఏకతాటిపై తీసుకురావాలని, అలాగే మా గ్రామాల్లో అయితేనేమి, మా గిరిజన గూడాల్లో అయితేనేమి ఏ విధంగా మా గిరిజనులు ఇబ్బంది పడుతున్నారు, వాటిని అన్నింటినీ ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారో వాటిని అన్నింటినీ ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వాలు పోవాలి. అలాగే ప్రభుత్వాల పట్ల ఏమి మా గిరిజనులకు ఏమాత్రం చిత్తశుద్ధి అనేది ఉందో నిరూపించుకోవాలి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాలు ఏమి ప్రభుత్వం నుంచి గిరిజనులు ఏ విధంగా అభివృద్ధి చెందాలనే అంశాలపైన ఈ గోర్ సమ్మేళనం అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి యావత్ భారతదేశంలోనే కాదు, ముఖ్యంగా ఈ సత్యసాయి అనంతపురం జిల్లాలోని గిరిజన మన లంబాడా సోదరులకు తెలియజేయడం ఏమంటే, ఈ జూలై ఒకటో తేదీన హైదరాబాద్లో జరిగే ఈ భారతదేశ గోర్ సమ్మేళన కార్యక్రమానికి, చలో కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
ఆర్ కైలాస్ నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. నాతో పాటు రాష్ట్ర కార్యదర్శి నాగరాజురావు నాయక్, అలాగే శంకర్ నాయక్, విద్యార్థి సంఘం నాయకులు శివశంకర్ నాయక్, మేమంతా రాజా నాయక్. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం జూలై ఒకటవ తేదీ పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో వెనుకబడిన ప్రాంతాలు, వెనుకబడిన అడవి ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి లంబాడ జాతి ప్రజల కోసం, వాళ్ళ చైతన్యం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం మేమెంతమందిమో మాకంత వాటా కావాలనే నినాదంతో ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా తాండాలో మా రాజ్యం, మేమెంతమందిమో మాకంత వాటా కావాలా, రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన హక్కులన్నీ కూడా సాధించుకోవడానికి జూలై ఒకటవ తేదీన ఈ సంఘము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని హైదరాబాద్లో ఆవిర్భవించడం జరిగింది. నేటికి ఈ సంఘం ఏర్పడి ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తవుతున్న తరుణంలో దేశవ్యాప్తంగా ఉన్న లంబాడి ప్రజలను అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఉన్న సమస్యలనంతా కూడా ఒక తాటిపైకి ఒక నాయకత్వంలోకి తీసుకొచ్చి సమస్యలంతా కూడా పరిష్కరించే విధంగా ఈ సంఘం ముందుకు పోవాలనే ఉద్దేశంతో జూలై ఒకటవ తేదీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల్లో ఉన్న నాయకులు అందరినీ కూడా కలుపుకొని రేపు అక్కడికి పిలుచుకోవడం జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పాటు జరిగినటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా సంఘం తరపున, జాతి తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇక్కడ ఏర్పడిన ప్రభుత్వం కూడా దయచేసి గతంలో జరిగిన నష్టాలను కూడా అంత పూడ్చడానికి, భవిష్యత్తులో బంజారా లంబాడి జాతిని అభివృద్ధిలో తేవడానికి మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము అలాగే చెప్తున్నాం. ముఖ్యంగా ఎక్కడైతే బంజారా జాతి వెనుకబడి ఉందో లంబాడీలుగా, సుగాలీలుగా, లబానీగా రకరకాల పేర్లతో దేశవ్యాప్తంగా పిలుస్తున్నటువంటి ఈ జాతి ఒకే బాట, ఒకే మాటగా ఉండే ఒకే జాతి. దాదాపు మనం భారతదేశంలో చూసినట్టయితే పద్దెనిమిది కోట్ల పైబడిన జనాభా ఇప్పుడుంది. ఈ జనాభా మాట్లాడే భాషని రాజ్యాంగంలోని ఎయిత్ షెడ్యూల్లో చేర్చడం వల్ల ఈ జాతి మనుగడకు చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఒక డిమాండ్ తీసుకొని దేశవ్యాప్తంగా తీసుకెళ్తాము. రాజ్యాంగంలోని హక్కులు సాధించుకోవడానికి ఖచ్చితంగా అన్ని సంఘాలను, ఎన్ని సంఘాలుగా పనిచేసిన జాతి కోసమే కాబట్టి అన్ని సంఘాలను ఒక తాటికి తీసుకొచ్చి జూలై ఒకటవ తేదీన హైదరాబాద్లో ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడానికి ఇక్కడ నుంచి మేము ఆ ప్రజలకు కోరుతున్నాం. ఈ జిల్లాలో, అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉండొచ్చు, బంజారా జాతికి సంబంధించి, లంబాడి జాతికి సంబంధించిన వాళ్ళు మేధావులు ఉండొచ్చు, విద్యార్థులు ఉండొచ్చు, మహిళలు ఉండొచ్చు. జాతికి సంబంధించిన ప్రతి బిడ్డ కూడా రేపు జూలై ఒకటవ తేదీ హైదరాబాద్లో జరుగుతున్న గోర్ సమ్మేళనంకు అందరూ తరలి రావాలని కోరుతున్నాను. నా పేరు ఆర్ కైలాస్ నాయక్, నేను లంబాడి హక్కుల